Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సందర్భాల్లో దేవుని గురించి నాకు బాగా తెలుసు, దేవుని ప్రేమ నాకు తెలుసు, దేవుడు ఎటువంటి వారో నాకు తెలుసు అని చాలా గొప్పగా ఆత్మీయ జీవితంలో మనం ఏమై ఉన్నామో ఇతరులకు తెలపాలని, లేదా మనకు మనమే చాలాసార్లు సమర్థించుకుంటూ వెళ్ళిపోతుంటాం. అయితే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం నుండి దేవుడి ఉదయకాల సమయంలో నిజంగా దేవుణ్ణి ఎవరు ఎరిగి ఉన్నారు అనేటువంటి మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రేమ లేనివాడంట దేవుణ్ణి అసలు ఎరగడంట, ఎరగలేడంట. ఉదయకాల సమయంలో అన్నీ నాకు తెలుసు, ఆత్మీయంగా ప్రార్థన తెలుసు, వాక్యం తెలుసు, పాటలు తెలుసు, ఆరాధన తెలుసు, వర్తమానాలు చెప్పడం తెలుసు అని ఉదయకాల సమయంలో అనుకుంటూ అనుకుంటూ ప్రేమ లేకుండా ఉన్నట్లయితే అంట అసలు వాడు దేవుణ్ణే ఎరగలేదు అని దేవుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉన్నావా? సహోదరులను ప్రేమిస్తున్నావా? తోటి వారిని ప్రేమిస్తున్నావా? తోబుట్టులను ప్రేమిస్తున్నావా? ఒకవేళ వారు మన పట్ల ఒకవేళ అన్యాయమే చేసినా కూడా మనం ప్రేమించువారుగా ఉండాలి. ప్రేమించువారుగా ఉన్నప్పుడే దేవుని ఎరిగిన వారముగా ఉంటాం. దేవుని ప్రియబిడ్డలారా, ఒకవేళ ప్రేమ కొదువైపోయి ఉంటే ప్రభువా నీ ప్రేమతో నన్ను నింపని అడుగుదాం. దేవుని ప్రేమ కలిగి జీవించి దేవుని సంపూర్ణంగా ఎరిగిన వారుగా బ్రతుకుదాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడని రాయబడింది. అవును ప్రభువా, మాలో ఎంతమందికి అయితే ప్రేమ తగ్గిపోయిందో మళ్ళీ నీ ప్రేమతో మమ్మల్ని నింపి నిన్ను సంపూర్ణంగా ఎరిగి సంపూర్ణ క్రైస్తవులుగా లోకంలో జీవించి యాత్రను ముగించే నాయన కృపను, అదే రీతిగా నీ రాజ్యం చేరే భాగ్యం దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you.